నమస్తే అన్న, అందరికీ నమస్కారం. విశాఖపట్నంలో దారుణం చోటు చేసుకుంది. చెయ్యి విరిగిందని శస్త్రచికిత్స కోసం ఆసుపత్రిలో చేరిన ఒక మహిళ వైద్యం వికటించడంతో చికిత్స పొందుతూ బుధవారం ప్రాణాలు విడిచారు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఓ నిండు ప్రాణం బలైన ఈ ఘటన స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. దీనికి సంబంధించి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తగరపు వలస సమీపంలోని జీరుపేట గ్రామంలో నివాసం ఉంటూ ఉన్న ఎర్రంశెట్టి రేవతి 22 సంవత్సరాలు ఈ నెల 6వ తేదీన ఇంట్లోని బాత్రూంలో జారి పడిపోయారు. కుడి చేయి విరగడంతో సంగివలస ఎన్ఆర్ఐ ఆసుపత్రిలో ఆమెను చేర్పించారు. శస్త్రచికిత్స అవసరమైన బీమా సదుపాయం ఉండడంతో వాటికి సంబంధించిన అనుమతులు వచ్చాక శస్త్రచికిత్స చేస్తామని వైద్యులు తెలిపారు. ఈ నెల 8వ తేదీన అనుమతులు రావడంతో 9వ తేదీన ఉదయం శస్త్రచికిత్సకు ఏర్పాటు చేశారు. నొప్పి రాకుండా మత్తు ఇవ్వగా ఆ డోసు కాస్త ఎక్కువై ఆమె కోమాలోకి వెళ్లారు. పరిస్థితి విషమంగా ఉండడంతో భర్త జనార్దన్ ఆందోళన చెందడంతో ఆయనకు నచ్చజెప్పి మెరుగైన వైద్యం కోసం ఆసుపత్రి వర్గాలే నగరంలోని మరొక హాస్పిటల్కు ఈ నెల 10వ తేదీన చేర్పించారు. రేవతి పరిస్థితి రోజు రోజుకు విషమించడంతో బుధవారం మధ్యాహ్నం మృతి చెందారు. మృతదేహాన్ని పంచనామా కోసం కేజీహెచ్కు తరలించారు. అయితే తమకు న్యాయం జరిగే వరకు పంచనామాకు సహకరించేది లేదని మృతురాలి కుటుంబీకులు తేల్చి చెప్పారు. అనంతరం వారంతా ఎన్ఆర్ఐ ఆసుపత్రి వద్దకు చేరుకొని బుధవారం రాత్రి ఆందోళన చేపట్టారు. మృతురాలి కుటుంబానికి 50 లక్షలు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. పోలీసులు వారికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. రేవతి స్వస్థలం అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలంలోని కొవ్వూరు గ్రామం. భర్త జనార్దన్ చిప్పాడ దివీస్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఉన్నారు. వీరికి 4 ఏళ్లు 9 నెలల కుమారులు ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే చెయ్యి విరిగిందని వెళితే కానీ వైద్యం వికటించి ఒక మహిళ ప్రాణాలు కోల్పోయింది. ప్రస్తుతం కొన్ని హాస్పిటళ్ళు మనం చూసుకుంటే ఇలా చేయడం వల్ల చాలా మంది మనుషులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. దీని గురించి ప్రభుత్వం ఆలోచించి బాధితులకు సరైన సహాయం మరియు సరైన న్యాయం చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.